హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కథ ఆపిల్ చెట్టు సుబ్బు మంచి ఫ్రెండ్స్ అట. ఒకరోజు స్కూల్ నుండి ఇంటికి వెళ్తుంటే దారిలో సుబ్బుకు ఓ ఆపిల్ చెట్టు కనిపించేది. అంతే, పరిగెత్తుకుంటూ వెళ్ళి రెండు ఆపిల్ పండ్లను కోసి గబగబా తినేశాడు. కడుపు నిండిన తర్వాత అక్కడే ఆ చెట్టు నీడలోనే హాయిగా విశ్రాంతి తీసుకున్నాడు సుబ్బు. ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు సుబ్బు చెట్టును వాటేసుకుని, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఇప్పటి నుంచి మనిద్దరం ఫ్రెండ్స్ అని చెప్పాడు. ఆ రోజు నుంచి ప్రతిరోజు సుబ్బు ఆ చెట్టు వద్దకు వెళ్ళి పండ్లు తిని ఆడుకుని నీడలో విశ్రాంతి తీసుకోవడం అలవాటు చేసుకున్నాడు. ఇక ఆపిల్ చెట్టు కూడా రోజు సుబ్బు కోసం ఎదురు చూసేది. సుబ్బు పెద్దవాడవుతున్నట్లుగానే చెట్టు కొమ్మలు కూడా బాగా పెద్దవి అయ్యాయి. ఓ రోజు సుబ్బు నాతో ఆడుకోవా అని అడిగింది ఆపిల్ చెట్టు. నీతో ఆడుకునే వయసు కాదు కదా, ఇప్పుడు నాకు బొమ్మలతో ఆడుకోవాలని ఉంది, వాటి కోసం డబ్బులు కావాలి అని చెప్పాడు సుబ్బు. నా దగ్గర కూడా డబ్బులు లేవు, కానీ నా పండ్లను అన్నిటినీ అమ్మి ఆ డబ్బుతో బొమ్మలు కొనుక్కోమని చెప్పింది ఆపిల్ చెట్టు. దానికి సుబ్బు సంతోషంతో పండ్లను తీసుకెళ్ళాడు. చాలా కాలం దాకా సుబ్బు ఆ చెట్టు దగ్గరికి రానేలేదు. చెట్టు మాత్రం సుబ్బు కోసం ఎదురు చూస్తూనే ఉండేది. ఓ రోజు పెద్దవాడైన సుబ్బు తిరిగి చెట్టు దగ్గరకు వెళ్ళాడు. చెట్టు సుబ్బుని చూసి ఆనందించింది. నాతో కాసేపు ఆడుకోరాదు అని అడిగింది. ఇప్పుడు నేను నీతో ఆడుకోలేను, నా కుటుంబం కోసం ఒక ఇల్లు కావాలి, సాయం చేయవా అని అన్నాడు సుబ్బు. నా దగ్గర ఇల్లు లేదు, కానీ నా కొమ్మలను నరికి నువ్వు ఇల్లు కట్టుకో అని చెప్పింది ఆపిల్ చెట్టు. దానికి సంతోషించిన సుబ్బు కొమ్మలను నరికి తీసుకుని వెళ్ళిపోయాడు. సుబ్బు తన కొమ్మలను నరికిన ఆ చెట్టు మాత్రం బాధపడలేదు. అయితే సుబ్బు తిరిగి రాకపోయేసరికి ఒంటరిదాన్ని అయిపోయానని బెంగతో బతకసాగింది. సుబ్బు ముసలివాడైపోయి తిరిగి చెట్టు దగ్గరికి చేరుకున్నాడు. అప్పుడు కూడా చెట్టు తనతో ఆడుకోమని అడిగింది. అయితే తానిప్పుడు ముసలివాడినయ్యానని, కాస్తంత విశ్రాంతి కావాలని అన్నాడు. ఎండలకు తట్టుకోవాలంటే తనకు పడవ ప్రయాణం అవసరమని, ఎలాగైనా సరే పడవనిచ్చి సాయం చేయమని చెట్టును అడిగాడు సుబ్బు. తన దగ్గర పడవ లేదు, కానీ తన చెట్టు మొదలను నరికి పడవను తయారు చేసుకోమని చెప్పింది ఆపిల్ చెట్టు. అలాగేనని చెప్పినట్లుగానే చేశాడు సుబ్బు.
చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ సుబ్బు ఆపిల్ చెట్టు దగ్గరికి వచ్చాడు. అది చూసిన చెట్టు, బాబు, నీకు ఇవ్వడానికి ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదని ఏడుస్తూ బదులిచ్చింది. ఇప్పుడు నాకు ఏమీ అక్కర్లేదు, కానీ ఈ ముసలితనంలో కాస్తంత విశ్రాంతి తీసుకునేందుకు నీ చెట్టు మొదల మీద కూర్చుంటాను అంతే అన్నాడు సుబ్బు. అది విన్న ఆపిల్ చెట్టు, సంతోషం నాయనా, ఇప్పటికైనా నాతో కాసేపైనా ఉంటున్నందుకు కృతజ్ఞురాలిని అంటూ కన్నీళ్లతో పకపక నవ్వింది చెట్టు. ఈ కథను బట్టి మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, పిల్లలు కేవలం మనకు అవసరం ఉన్నప్పుడే కాకుండా మనకు సహాయం చేసిన వారితో, కుటుంబ పెద్దలతో గడిపేందుకు కాస్తంత సమయాన్ని వెచ్చించాలి. రోజువారీ జీవితంలో పడిపోయి ఆప్తులను, పెద్దవారిని నిర్లక్ష్యం చేయకూడదు.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.